హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మార్చి పదిన మాఘ అమావాస్య అతీంద్రియ శక్తులతో కలిగిన అమావాస్య వస్తుంది కనుక అందరూ ఈ చిన్న పని చేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ ఈ మా కలిగి magha amavasya రోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే తరాలకు తరగని ఆస్తి వస్తుంది. ఆదివారం, అందులోను అమావాస్య ఆదివారం అమావాస్య రావటం చాలా విశిష్టమైనది. ఆదివారం రోజున అమావాస్య వస్తే దాన్ని అమావాస్యకు చాలా శక్తులు ఉంటాయని పండితులు చెబుతున్నారు. అయితే ఈ మాఘ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఈ చిన్న ఈ చిన్న పని చేస్తే మీకు ఉన్న నరదృష్టి, నరదోష అన్నీ తొలగిపోతాయి. మీరే దరి దరికి చేరవు. మీకు ఉన్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. చాలా విశిష్టమైన కృష్ణ పక్షంలో వచ్చే అమావాస్యను మాఘ అమావాస్య లేదా mauni amavasya అంటారు. దీనికి పేరు పెట్టారు. మహా మహర్షి జన్మించిన రోజు అమావాస్య అని పిలుస్తూ క్షమాపణ కోసం అలాగే తపస్సు కోసం దేవుణ్ణి ఆదరించడానికి ఈ రోజు చాలా పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. అయితే ఈ అమావాస్య రోజు తలస్నానాలు చేసి దానాలు చేయడం వల్ల చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అయి అంతేకాకుండా అమావాస్య రోజు మౌనంగా జపం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. అందరూ అందుకే చాలామంది హిందువులు ఈరోజు దాన ధర్మ కార్యక్రమాలు చేసేందుకు ఇష్టపడతారు. మరియు ఇతర కొన్ని దానాలు చేయడం కూడా చాలా మంచిది అని ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈరోజు ఎన్ని కార్యక్రమ ఎలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచి ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. సూర్యు సూర్యునికి ఆద్యం సమర్పించాల్సి ఉంటుంది. అమావాస్య రోజు చిన్న పిల్లలతో శ్మశాన వాటిక లేదా దాని చుట్టూ అసలు తిరగకూడదు. అమావాస్య చీకటి రాత్రి సమయంలో దుష్టశక్తులకు విచ్చలవిడిగా తిరుగుతుంటాయని నమ్ముతూ ఉంటారు. ఆ తర్వాత ఇంట్లో పను పలు కారణాల వల్ల తగాదాలకు దిగటం మంచిది కాదు పండితులు చెబుతున్నారు. ఈరోజు ఇంట్లో మనుషులు మనసులను నొప్పించే మాటలు అస్సలు మాట్లాడకూడదు. ఇంట్లో వారెవరు కూడా పెద్ద పెద్ద గొడవలు పెట్టుకోకూడదు. ఇంకోసారి వీరు మీరు పెద్దగా అరవకూడదు. ఎవరి నోటి నుంచైనా నుంచైనా సరే మౌని అమావాస్య రోజు అపశకునపు మాటలను ఎప్పుడూ మాట్లాడకూడదు. మౌని అమావాస్య రోజు మద్యపానం, మాంసానికి దూరంగా ఉండడం చాలా మంచిదని పండితులు అంటున్నారు.
ముఖ్యంగా దాన ధర్మాలు కార్యక్రమాలు చేసేవారు అస్సలు వాటిని ముట్టుకోకూడదని అంటున్నారు. అయితే ఈ కార్యక్రమంలో వీలైనంత వరకు మౌనంగా ఉండడం చాలా మంచిదని, అంతేకాకుండా ధ్యానం చేయడం వల్ల మంచి జ మంచిది. ఖచ్చితంగా చేయవలసిన మనుషులు పనులు ఉన్నాయి. పితృపూజ చేయడానికి మాఘమాస్యం మంచి రోజు. ఈ రోజు సందర్భంగా మీరు మీ పూర్వీకులను గుర్తు చేసుకొని వారి జ్ఞాపకాలను గౌరవిస్తూ వారి ఆశీస్సులను కూడా కోరుకోవచ్చు. పూజించడం వల్ల మంచి జరుగుతుంది. మరియు మంత్రాల ఉచ్చారణలు మరియు సంగీత కూడా ఉదయాన్నే వినండి. ఇది మిమ్మల్ని శాంతి పరి పరిచి మనస్సును నియంత్రిస్తుంది. దానాలు. ఈరోజు కొంతమంది డబ్బును మీరు పేదలకు మరియు అవసరమైన వారికి ఈ దానం చెయ్యాలి. జీవనానికి అవసరమైన వస్తువులు లేదా ఆహారం, బట్టలు ఇవ్వచ్చు అని వాటి ప్రభావంతో ఉంటారు. వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు కలబంద మొక్కతో ఏ పరిహారం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కలబంద మొక్కకు మొక్క ఉంటుంది. ఏ ఇంటిలోనైనా కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంటిలో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువు తీరి ఉంటారని పండితులు చెబుతున్నారు. కలబంద ఆకును లక్ష్మీదేవి కొలువు ఉంటుంది అంటారు పండితులు. ఈ భూమి మీద లభించే మొక్కల్లో కలబంద మొక్క మంచి ఔషధంగా కలబంద ప్రసిద్ధి చెందింది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అందేసి మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలను కూడా తొలగిపోతాయని, కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటుకోవచ్చు అని, మీరు మీ ఈ కెరియర్లో పురోగతి సాధించాలనుకునేవారు దానిని పశ్చిమ దిశలో నాటడం శుభప్రదం. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయడం ద్వారా ఇంటిలో ఉండే దరిద్రం పొడగొట్టి లక్ష్మీదేవిని ఇంటికి వచ్చేలా చేసుకోవచ్చు. మనం మన జీవితంలో పురోగతి సాధించడానికి ఏ పరిహారం చేసినా మనకు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ముఖ్యంగా మనకు పట్టిన దరిద్రాలు వదిలించుకోవడానికి కొన్ని ప్రయోజనాలు చేయాలి. వాటిలో ఇదొకటి మంచి ప్రయోజనం. మన ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగించుకోవడానికి అమావాస్య తిథి అనేది మ మనకు బాగా సహాయపడుతుంది. అయితే మార్చి పదిన వచ్చే magha amavasya కలబంద మొక్కతో ఈ చిన్న పని చేస్తే మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వచ్చి పడుతుంది. లక్ష్మీనారాయణ లేదా శివపార్వతులను పూజిస్తే ఈరోజు పూజలు చేయాలి, దీపారాధనలు చేయాలి. శివపార్వతులు ఎల్లవేళలా చల్లగుండాలని కోరుకోవాలి. ఇంటిలో ఉండే కలబంద మొక్క దగ్గరకు వెళ్ళి ఆ మొక్క నుండి ఒక ఆకును తెచ్చుకోండి. దానిని శుభ్రంగా పసుపు నీటితో కడిగి ఒక ప్లేట్లో పెట్టండి. మీ పూజ గదిలో పెట్టండి. ఆ తర్వాత దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. ఐదు లవంగాలను ఆ కలబందకు గుచ్చండి. కలబందకు వరుసగా గుచ్చండి. ఇలా లవంగాలను గుచ్చడం వల్ల మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. లవంగాలు కలబంద గుచ్చిన తరువాత దానికి దానిని గుమ్మానికి దారం కట్టండి. సూర్య సూదితో గుచ్చి అయినా సరే దారం కట్టి మీ ఇంటి లేదా గుమ్మానికి పై భాగంలో కట్టండి. ఇలా కట్టే ముందు మీరు మీ సంకల్పాన్ని, మీ ఇష్ట దైవాన్ని చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్న సమస్యలు, మీ వృత్తి, వ్యాపార, ఉద్యోగం మరియు చదువుల్లో పేర్కొంటున్న సమస్యలు చెప్పుకొని కట్టిన తరువాత ధూపం చూపించాలి. ఇలా కలబంద మరియు లవంగాలు కలిపి గుమ్మానికి కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ అనేది అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అమావాస్య రోజు కలబంద మరియు లవంగాలతో ఈ చిన్న పని చేస్తే మీకు తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. మళ్ళీ వచ్చే అమావాస్య వరకు దానిని అలా గుమ్మానికి ఉంచండి. కలబందకు ప్రతిరోజు ధూపం చూపాలి. ఇక నెక్స్ట్ వచ్చే అమావాస్య రోజు కలబందను తీసి ఇంటికి దిష్టి తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పార లేదా పారే నీటిలో పడవేయండి. ఇలా చేసిన తరువాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి మళ్ళీ వచ్చేయండి. కలబంద ఆకృతి పరిహారం చేయండి. ఈ కలబంద మరియు లవంగాలు ఇంటి గుమ్మానికి ఉన్నన్ని రోజులు మీ ఇంటిపైకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ప్రభావం చూపదు. ఇతరుల ఏడుపుల్లో కూడా మీపై కానీ మీ కుటుంబంపై కానీ ఎలాంటి ప్రభావం చూపదు. ఎలాంటి బ్యాడ్ నెగిటివ్ మీ పై ప్రభావం చూపినప్పుడు మీ జీవితంలో పురోగతి చెందడానికి మంచి అవకాశాలు వస్తాయి. మరి జీవితం జీవితాన్ని పొందుతారు అనే విధానాలు అభివృద్ధి చెందుతాయి. మరి ప్రతి ఒక్కరూ మార్చి పదిన అమావాస్య రోజు కలబంద మొక్కతో ఏ పని చేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పొందండి, ఆనందంగా జీవించండి. ఈ పరిహారం మీరు ఉదయం చేసిన, రాత్రి చేసిన, పూజ చేసిన తరువాతనే చెయ్యండి. అప్పుడు మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. నమ్మకంతో చేయండి, శుభ ఫలితాలను పొందండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.